మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు social activist and political analyst Krishnakumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఆ బౌడపల్లో దారుణం జరిగింది మేడం.
నమస్తే.
ఐదు నెలల గర్భవతిని ముక్కలు కోసి మూసీ నదిలో పారేశాడు ఒక దుర్మార్గుడు అని చెప్పుకోవచ్చు. ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో పెద్దల్ని ఎదిరించి మరి ఆ పిల్ల వాడిని పెళ్లి చేసుకుంది. వాడే యముడైపోయాడు. ఇంత దారుణాతి దారుణానికి ఒడిగట్టాడు. ఎట్లా చూస్తారు మేడం?
ఇవాళ ఏంటో పద్మిని, పేపర్లో హాఫ్ పేజీ మన మన మహిళలకు కేటాయించారు.
ఇవేనా?
ఇది గొప్ప విషయమే, కాకపోతే హత్యలకు కేటాయించాల్సి వచ్చింది. ఇది బా ఇది బాధాకరం. ఒక అమ్మాయిని ఒక రకంగా, ఇంకొక అమ్మాయిని ఇంకొక రకంగా, ఇంకొక అమ్మాయిని ఇంకొక రకంగా, ఈ విధంగా నాలుగైదు వార్తలతోటి పేపర్ నిండిపోయింది. అసలు పేపర్ తీయాలంటే భయం వేసేట్టుంది.
భయం వేస్తుంది.
ఇప్పుడు ఈ కేసు వీళ్ళు పక్క పక్కన ఉండే ఇళ్ళు, ఒకళ్ళు అగ్రకులము, ఒకళ్ళు నిమ్న కులం. అయితే వీళ్ళిద్దరికీ ప్రేమ పుట్టింది. వీడు టెన్త్ క్లాస్ తోటి చదువు ఆపేశాడు, ఆ అమ్మాయి డిగ్రీ డిస్కంటిన్యూలో ఉంది. అయితే వీళ్ళు పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వీళ్ళు పారిపోయి వచ్చి కూకట్పల్లి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు.
బట్ టెన్త్ క్లాస్ చదివాడు, అయినా వాడిని పెళ్లి చేసుకుంది.
చదువులది ఏముందిలే, ఇప్పుడు కొన్ని పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళలో కూడా అబ్బాయిలకు చదువు తక్కువ ఉంటే వేరే మంచి క్వాలిటీస్ ఉన్నాయి అనుకుంటే, ఆర్థికంగా మంచి వ్యాపారంలో ఉన్నాడు అంటే చదువుకు పెద్ద వాల్యూ ఇవ్వరు. చదువు పెద్ద ఇక్కడ విషయం కాదు. అయితే
అసలు మీరు ఎలా అయితే ఏం చెప్తారు? చదువుకోని వాళ్ళకి ఏ మాత్రం ఇవ్వచ్చు పిల్లనంటే మీరు ఎలా చెప్తారు దాన్ని?
అంటే ఇప్పుడు అందరూ చదువుకోవాలి, అందరూ ఉద్యోగాలే చేయాలని లేదు, వ్యాపారాలు చేసుకోవచ్చు, లేదు ఏదైనా కుటుంబ వ్యాపారం ఉంటే అది చూసుకోవచ్చు.
యా
అట్లాంటప్పుడు చేసుకుంటే తప్పేం లేదు.
రైట్
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే వీడు ఆ వీడి బుర్ర సరిగా లేదు.
యా
వీడు ఒక దుందుడుకు నిర్ణయం తీసుకున్నాడు ఈ పెళ్లి విషయంలో. వీడు ఏమనుకున్నాడంటే నా తల్లిదండ్రులు నాకు సపోర్ట్ ఉంటారులే అనుకున్నాడు. వాళ్ళు పెద్దగా సపోర్ట్ ఇచ్చినట్లేరు. మరి కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఇవ్వాలని లేదు కదా, ఆ సరే ఇస్తే బాగుండేది, ఇలా జరిగి ఉండేది కాదు. ఇంకా వీళ్ళు ఆ పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఇంట్లో వాళ్ళు ఇష్టపడి యాదగిరిగుట్టలో మళ్ళీ పెళ్లి కూడా చేశారు వీళ్ళకి.
పెళ్లి చేసి
సరే ఏదో బాగా ఇష్టంగా ఉన్నా అయిష్టంగా ఉన్నా వీళ్ళనైతే ఆశీర్వదించారు వాళ్ళు. ఇంకా వీళ్ళు బోడుప్పల్లో కాపురం పెట్టారు. వీడికి స్థిమితం లేదు. వీడు ఈ ఒక సంవత్సరంన్నర కాలంలో ఐదు ఇళ్ళు మారాడంట.
అయ్యో, ఎందుకని రీజన్?
ఏ అదే వాడు ఇంకోటి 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 వీడు అద్దె ఇవ్వలేకపోతే వాళ్ళు ఖాళీ చేయించడమో ఏవో మొత్తానికి.
ఆ- ఆ ప్లేస్ నచ్చలేదనో, ఇల్లు నచ్చలేదు,
అయితే పెళ్ళైన వెంటనే ఈ అమ్మాయికి గర్భిణీ వస్తే వీడు ఆ టెర్మినేషన్ చేయించేశాడు. ఆ చేయించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండోసారి గర్భం వచ్చింది. ఈ లోపు వీడేమో స్విగ్గీ బాయ్గా వెళ్తున్నాడు, ఆ అమ్మాయి ఏమో టెలికాలర్గా పనిచేస్తుంది. ఆ అమ్మాయి కూడా ఏం బాధ్యత లేకుండా లేకుండా వేడినీళ్ళకి చన్నీళ్ళు అన్నట్లు ఉన్నారు. కానీ ఎందుకో కీచులాడుకునేవాళ్ళు. ఈ అమ్మాయి ఏం చేసింది, గృహహింస కేసు పెట్టింది. గృహహింస కేసు పెడితే ఇంకప్పుడు వాళ్ళు అటు వాళ్ళు ఇటు వాళ్ళు మొత్తానికి సర్ది చెప్పి రాజీ చేసి పంపించారు. మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది.
ప్రెగ్నెంట్ అయింది,
అయితే ఆ ఈ మధ్య కూడా ఒక ఇరవై రోజుల క్రితం నా వల్ల కావట్లేదు అతనితోటి, ఊ అంటే పోట్లాడు పెట్టుకుంటున్నాడు, ఆ అంటే పోట్లాడు పెట్టుకుంటున్నాడు, అతనితో కలిసి బతకటం కష్టమని పుట్టింటికి వెళ్ళిందంట. వెళ్తే వాళ్ళు ఎలాగోలా సర్దుకోమ్మ, అన్ని రోజులు ఒకలాగా ఉండవులే, మారతాడులే అని చెప్పి పంపించారు ఇరవై రోజుల క్రితం. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ తగాదా పెట్టుకున్నాడు. నిన్న మొన్న రాత్రంతా తగాదా నేనంట. నిన్న పొద్దున అమ్మాయి నిద్ర లేవలేదు పదకొండింటి వరకు, పైగా ప్రెగ్నెంట్, రాత్రంతా గొడవ, నిద్ర లేదు అంటే పడుకుంటారు కదా.
పడుకుంటారు కదా,
వీడు బయటికి వెళ్ళి బాగా ఆలోచించుకుని వచ్చి ఈ అమ్మాయిని అడ్డు తొలగించుకోవాల్సిందే అనుకొని ఇంకా అదేదో బ్లేడ్ కొనుక్కుని వచ్చాడంట. ఆ వచ్చి అమ్మాయిని గొంతు పిసికి చంపేసేసి ఇంకా పార్ట్లు పార్ట్లు నరికేసేసి వాటన్నిటిని కవర్లలో పెట్టుకుని బ్యాక్ ప్యాక్ లో పెట్టుకొని తీసుకొని వెళ్ళి మూసీలో ఆ కలిపేసి వచ్చాడు. అయితే ఈ లోపు ఏం చేశాడు, వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి మెసేజ్ పెట్టాడు ఆ అమ్మాయి ఫోన్లోంచి, మేము బాగానే ఉన్నాము, భోజనం అయింది ఇప్పుడే అని చెప్పి వాళ్ళకి మెసేజ్ పెట్టి, తన ఓన్ సిస్టర్కి ఏం మెసేజ్ పెట్టాడు, ఈ అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పి మెసేజ్ పెట్టాడు. ఫోన్ చేసి చెప్పాడు. ఆ అమ్మాయికి ఎందుకో డౌట్ వచ్చింది వీడి మీద, వచ్చి వాళ్ళ హస్బెండ్ని పంపించింది. ఆ హస్బెండ్ వచ్చేసరికి ఆ వీడు అవయవాలు బాడీ పార్ట్స్ మొండె మాత్రం ఇంట్లో ఉంచాడు.
పాడేశాడు.
అయితే ఆ ఇప్పుడు అతను వచ్చిన తర్వాత ఏం చెప్పాడు, కనిపించట్లేదు అని చెప్తే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత సిఐ కూర్చోబెట్టి మాట్లాడే సందర్భంలో మాట్లాడే మాటలకి పొంతలు లేని సమాధానాలు చెప్తున్నాడంట. అతను కొంచెం గట్టిగా గద్దించి అడిగేసరికి తను చేసిన పని చెప్పేశాడు. చెప్పేసి ఇప్పుడు ఆ మూసీలో ఆ పార్ట్లు వెతకాలని చూస్తుంటే ఎక్కడా దొరకట్లే, ఎందుకంటే వరద బాగా ఉంది ఇటీవల కురిసిన వర్షాలకి. ఇంకా సరే ఆ మొండెం మాత్రం తీసుకొని వెళ్ళి వికారాబాద్ సైడ్ వాళ్ళ ఊరు తీసుకొని వెళ్ళారు అంత్యక్రియల కోసం. అసలు నీకు ఆ అమ్మాయితో బతకడం ఇష్టం లేదు,
ఎంత భయానకంగా ఉంది చెప్తుంటేనే భయం వేస్తుంది.
అదే విడాకులు తీసుకోవచ్చు కదా, మనకు ఒక అవకాశం ఉంది కదా, విడాకులు తీసుకోవచ్చు కదా, ఎందుకు అంత అమ్మాయి మీద కక్ష పెట్టుకో, కేసు గృహహింస కేసు పెట్టాక ఇంకెక్కువ చేశాయంట.
అయితే ఇతనికి స్థిరమైన ఆదాయం లేకపోవటము, నేను తీసుకున్న నిర్ణయం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, నేను తీసుకున్న నిర్ణయం సరైంది కాదు అనే ఒక పునరాలోచనలో పడటము, అలాగే ఈ ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నిటితోటి పని ఆర్థిక ఇబ్బంది. ఆ అమ్మాయి కూడా పాపం ఏమైనా నువ్వు పెట్టే తిండి కోసమే ఆలో అమ్మాయి కూడా ఏదో పని చేసుకుంటుంది కదా పాపం. ఇప్పుడు సాంఘికంగా ఏమవుతుందంటే ఇట్లా అగ్రకులం అబ్బాయి కింద కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే గనక వాళ్ళని కొంచెం వెలివేతలాగా చూస్తారు, చిన్న చూపు చూస్తారు.
చిన్న చూపు ఉంటుందా?
అది వీళ్ళకి ఆలోచనలో పడతారు అనమాట, పునరాలోచనలో. ఈ ఆలోచనలు ఏవో పెళ్లికి ముందు చేసుంటే అయిపోయి ఉండేది.
పోనీ విడాకులు తీసుకుంటే శిక్ష ఉండదుగా వీడికి,
ఆ విడాకులు తీసుకుంటే ఆ అమ్మాయి జీవితము ఉండేది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఇరవై రోజుల క్రితం వచ్చినప్పుడు మేము ఉంచుకున్నా బాగుండేది, మేమెందుకు పంపించాము, చావడానికే పంపించామా, ప్రేమించానన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, ఇలా చేశాడు మా అమ్మాయిని అని వాళ్ళు లబోదిబోమని ఏడుస్తున్నారు.
ఉంటుంది వీడికి శిక్ష.
ఆ కన్న తల్లిదండ్రుల ఏడుపుకి అంతు పొంతు ఉంటుందా చెప్పండి? అసలు ఈ పరిష్కారాలు ఎదురు వెతికే విషయంలో మనుషులు ఎందుకు ఇంత ఆ క్రూరమైన నిర్ణయాలకు పాల్పడుతున్నారు అంటే
నాకు ఇప్పుడు ఒక సందేహం మేడం, ఇప్పుడు పెళ్ళయిన తర్వాత ఇటు పేరెంట్స్ కానీ అటు పేరెంట్స్ కానీ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకండి, వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయనివ్వండి అని వాళ్ళ రేపు చాలా మంది చెప్తున్నారు, చాలా మంది పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఊ అంటే గొడవ అయితే, ఆ అంటే గొడవ అయితే మా అమ్మాయిని అమ్మాయి నువ్వు ఇంటికి వచ్చేసేయి అని అంటున్నారు, దానివల్లనే డివోర్స్ రేట్లు ఎక్కువైపోతున్నాయని కొంతమంది అంటున్నారు. ఇట్లా కాదని సర్ది చెప్పి పంపిస్తే శవాలు అయితే వెళ్తున్నారు ఆడపిల్లలు.
శవాలు అయితే వెళ్తున్నారు.
దేన్ని ఫాలో చేయాలి మేడం?
అదే దేని ఫాలో చేయాలి ఇప్పుడు? ఇది పెద్ద ప్రశ్న సమాజం ముందు, సమాజం ముందు ఇది పెద్ద ప్రశ్న. పంపించినందుకు ఇప్పుడు అదే ఉంచేసుకున్నారనుకోండి, వీడు నా నా భార్య పుట్టింటికి వెళ్ళి రాలేదు అని చెప్పి వీడు ఆవేశపడతా వీడు ఏదైనా చేసుకున్నాడు అనుకోండి, చూసారా తల్లిదండ్రులు పిల్లలతే ఇంట్లో అట్టు పెట్టుకున్నారు అంటే చంపదెబ్బ మనకే, చెయ్యి దెబ్బ మనకేనా? అసలు ఇప్పుడు ఎలా ఉందంటే ఎవరన్నా పరిష్కారం చెబుదాము అంటే కూడా పరిష్కారాలు దొరికేటట్లు లేవు, వెనక గొయ్యిలాగా ఉంది.
ముందు నుయ్యి వెనక గొయ్యిలానే ఉంది.
ఈ అసలు నిజంగా ఎలా ఆక్రోశపడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎటు నుంచి మార్పు తీసుకురావాలి వీళ్ళ విషయాల్లో? ఈ కేసు ఇలానే ఉంటే ఇంకొన్ని కేసులు ఇంకోలాగా.
ఇప్పుడు వాడికి ఖచ్చితమైన గట్టి శిక్షే పడుతుంది ఆబ్వియస్ గా.
ఏంటి అసలు అంటే మరణశిక్ష కదా, ప్రెగ్నెంట్, ఇంకో ఇంకొక జీవాన్ని కూడా చంపినట్టు, రెండు హత్యలు చేసినట్టు.
ఇప్పుడు ఆబ్వియస్ గా ప్రెగ్నెంట్ పైగా చంపేసి అది కూడా కన్సిడరేషన్ లోకి వస్తుందా?
కన్సిడర్ ఏం చేసినా యావజ్జీవ శిక్ష వేస్తారు, అది ఎన్ని రోజులకి వేస్తారో తెలియదు. ఇప్పుడు వీడు రెడ్డి కులస్తుడు, ఆ ఎంతో కొంత వాళ్ళకి ఆస్తిపాస్తి ఉంది అనుకోండి, ఆ బయటికి రావటం ఈజీ.
బయటకు రావడం ఈజీ.
ఆ బెయిల్ పైన బయటకు వస్తాడు, బయటకు వచ్చిన తర్వాత ఈ కేసు ఎప్పటికొచ్చేనో, ఈ లోపు వీడు ఇంకో పెళ్లి కూడా చేస్తారు ఇంట్లో వాళ్ళు. అసలు సగం తప్పు చేసేది ఇంట్లో వాళ్ళే నన్ను అడిగితే.
రైట్. రకరకాల కోణాల్లో తప్పులైతే జరుగుతున్నాయి.
తప్పులైతే జరుగుతున్నాయి. అసలు ఇప్పుడు మహిళల ప్రాణాలు గాల్లో దీపాల్లాగా అయిపోతున్నాయి. ఒకరు ఒకసారి ఒక ఆ అతను ఆత్మహత్య చేసుకున్నందుకు గాను, భార్య కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది అని ఆత్మహత్య చేసుకున్నందుకు గాను ఎంతమంది ఎన్ని అవాకులు చవాకులు పేలారు. ఇప్పుడు మాట్లాడరేంటి ఎవరు?
ఇప్పుడు మాట్లాడరు.
ఆ మా పురుష హక్కుల కమిటీలు కావాలి, ఆ అలాగే బోల్డ్ జోకులు, పురుష కమిషన్లు కావాలి, నేను ఢిల్లీలో జంతర్ మంతర్లో ఆ నేను అదేంటి ఉద్యమం చేస్తాను అన్న వాళ్ళందరూ ఇప్పుడు ఏ కలుగుల్లో దూరారో మరి బయటకు వచ్చి మాట్లాడండి ఇప్పుడు కూడా.
బోల్డ్ జోకులు. Right.
అంటే వీళ్ళకి సెలబ్రిటీ కేసులే పడతాయి, మామూలు కేసులు పట్టవు వీళ్ళకి. ప్రాణం ఎవరిదైనా ఒకటి, సెలబ్రిటీదైనా మామూలు మనిషిదైనా ప్రాణం ప్రాణమే, ప్రాణానికి విలువ ఇవ్వాలి.
Exact exact
అలాగే ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ఎన్ని పిచ్చివాగుళ్ళు వాగినా ఇవాళ సమాజంలో మహిళల పరిస్థితే దారుణంగా ఉంది.
right
ఎందుకంటే ఒక్కరోజు నాలుగు ఐదు వచ్చినాయి అంటే తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకోండి.
right రైట్. అదే బయటికి రాని ఇంకెన్ని ఉన్నాయో
ఇప్పుడు అసలు పైగా ఏంటి అంటే మెయిన్ అసలు దీనికి ఈ క్రైమ్ సిరీస్ చూడటానికి ఈ హత్యలకి కూడా సంబంధం ఉంది అనిపిస్తుంది. అసలు అంటే చంపడం ఇంతేను, ఒకటికి నాలుగు సార్లు చూసారనుకోండి ఒకటే ఇది రిజిస్టర్ అవుతుంది, ఆహా ఇంతే కదా ఏమైంది అని.
రిజిస్టర్ అవుతుంది, కరెక్ట్.
ఇప్పుడు ఒక మనిషిని పక్కన పెట్టేయదలుచుకుంటే వంద మార్గాలు ఉన్నాయి.
రైట్.
అలా చేయకోకుండా ఇలా చంపడం మట్టుకు చాలా చాలా
శోచనీయం. ఇట్లాంటి మాట్లాడుకోవడం చాలా.
శోచనీయం అసలు.